కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
తేజో వృద్ధి కురుష్వమే. దీపం యొక్క శ్లోకాలు నానా రకాలుగా ఉన్నాయి. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఇది ఇక్కడ చలికాలం మనకు శరదృతువు ప్రవేశించినటువంటి సమయం లోపల నానా రకాలైనటువంటి యొక్క వ్యాధులు ప్రబలుతాయి. కనుక శరీరం అంతా కూడా కుచించిపోతుంటుంది, అంటే ముడుచుకొని ఉంటుంది. 72,000 నాడులు పనిచేయాలి, రోజు పనిచేస్తే మనిషి మాట్లాడతాడు. అటువంటి సమయంలో దీపం వెలిగించడం వలన ఏకదృష్టి అంటే దీపాన్ని చూడడం వలన మనకు జ్ఞానం, చిత్తు జ్ఞానం కలుగుతుంది. ఎటువంటి జ్ఞానం కలుగుతుంది అంటే భగవద్ ఆరాధనకు అనుకూలమైనటువంటి వాతావరణం అనేటువంటి జ్ఞానాన్ని పొందడానికి కొరకై సాయంకాలం కూడా ప్రదోష సమయమునందు ఏ దేవాలయం నందు కానీ, అంటే ఈ రాజేశ్వర స్వామి దేవాలయం లోపలనే వెలిగించాలి, ఇక్కడనే వెలిగించాలి దీపం అని కాదు. శిథిలావస్థలో ఉన్న దేవాలయాలలో భక్తులు లేకున్నా తన చీర యొక్క కొంగు కానీ దీపం కానీ దారం కానీ తీసి వత్తి చేసి కూడా వెలిగిస్తే సమస్తమైనటువంటి దోషాలు తొలగుతాయి. ఒక కార్తీక మాసం లోపలనే ఎందుకు వెలిగించాలి, ఒక కార్తీక మాసమే దానికి ఎందుకు ప్రేరేపణ చేయాలి అనంటే, కార్తీకం అనేటువంటిది యొక్క మాసము కృత్తికా నక్షత్రంతో ముడిపడి ఉంటుంది. అగ్నికి అధిపతి అయినటువంటి యొక్క నక్షత్రం కనుక కృత్తికా నక్షత్రం. ఈ పౌర్ణమి నాడు కృత్తికా నక్షత్రం వస్తుంది కనుక కృత్తికా నక్షత్రంతో కూడింది కనుక కార్తీక మాసం అని పేరు. చిత్తా నక్షత్రం పూర్ణిమ నాడు వస్తుంది కనుక చైత్ర మాసం అని, ఫల్గుని నక్షత్రం వస్తుంది కనుక ఫాల్గుణ మాసం అని, శ్రవణ నక్షత్రం పూర్ణిమ నాడు వస్తుంది కనుక శ్రావణ మాసం అని, ఇట్లా ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క నక్షత్రం పూర్ణిమ నాడు ఏ రాత్రి అయితే 12 గంటల తర్వాత మనకు ఉంటుందో ఆ మాసాన్ని ఆ నక్షత్రంతో పిలువబడుతుంది కనుక ఆ మాసమంతా కూడా దీప ప్రజ్వలన చేయడం వలన శరీరంలో ఉన్నటువంటి నాడులన్నీ కూడా ప్రేరేపణకు గురవుతుంటాయి. ఆ ప్రేరేపణ వలన భగవతారాధనకు మనం అనుకూలంగా ఉండేటువంటి సమయాన్ని భగవంతుడు మనకు ప్రసాదిస్తాడని చెప్పి దీపాన్ని వెలిగించాలి. ఇది ఒరిజినల్. కనుక ఇప్పుడున్నటువంటి యొక్క భక్తులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్తీక మాస దీపోత్సవాన్ని అఖండ వైభవంగా కూడా ఈ వేములవాడ క్షేత్రంలో వెలిగిస్తున్నారు కనుక మీరందరికీ రాజరాజేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని కలగాలని చెప్పి కోరుకుంటూ ఆ దీపాన్ని వెలిగించండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సమస్త దేవతా బ్రాహ్మణ గణపతయే నమః ప్రమదపతయే నమస్తే సుమపోదరాగజేకదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ఓం నిధపతయే నమః. సమర్పయామి నమః పార్వతీపతయే హర హర.
మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం యోగిర్యా శ్రీరంగరామేశ్వరీ దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాం.